కడప అమీన్ పీర్ దర్గా నందు వైసీపీ విజయం సాధించాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు వైసీపీ మైనార్టీ నాయకులు సుహైల్ రానా, మహబూబ్ బాషా, జుబేర్ పూనా. ఈ సందర్భంగా సుహైల్ రానా మాట్లాడుతూ ముస్లింల పక్షపాతి, అహర్నిశల ముస్లిం సమాజం సంక్షేమ అభివృద్ధి కొరకు పాటుపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఆయన పాలన మళ్లీ రావాలని, అదే క్రమంలో నిరంతరం నంద్యాల ప్రజలకు సేవలు చేస్తూ ముందుకు సాగుతున్న శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపు గెలుపొందాలని కడప పెద్ద దర్గా నందు ప్రత్యేక ఫతేహాలు చేయించి దువా చేయడం జరిగిందని పేర్కొన్నారు.
అస్సలాము అలైకుం. ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో జగనన్న పాలన మరియు నంద్యాల నియోజకవర్గంలో రవి పాలన మరొకసారి రావాలని ఈరోజు కడప పెద్ద దర్గాకు రావడం జరిగింది. ఇక్కడ దర్గా దగ్గర వచ్చేసి సాహెబ్ దగ్గర ఫాతిహా చేసి రాష్ట్రంలో మరియు నంద్యాలలో మంచి పాలన అందించే నాయకులు జగనన్న, రవన్న ఇద్దరు మరొకసారి భారీ మెజార్టీతో గెలుపొందాలని ఇక్కడ దువా చేయడం జరిగింది.
ఈసారి కూడా జగనన్న ప్రభుత్వం వచ్చి మైనారిటీలకు రిజర్వేషన్లు అయితేనేమి, నంద్యాలలో రవిచంద్రకిషోర్ రెడ్డి సార్ ఆయన చాలా మందికి చాలా విధాలుగా సహాయపడతారు. ఆయన కూడా నంద్యాలలో గెలవాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న గెలవాలని, మైనారిటీ నాయకత్వం మరియు అదేవిధంగా ప్రతి కమ్యూనిటీకి చెందిన నాయకత్వం గెలుపొందాలని కోరుకుంటున్నాను.